భయాలు. ఈ బాధలు భయాలు ఉన్నప్పుడు ఎంతోమంది మహర్షులు నాకు నా గురువు చెప్పినటువంటి మహామంత్రం ఈ మంత్రం మీరు జపం చేయండి. ఇది ఎంత దారుణమైన కష్టమైనా సరే కేవలం ఆ రోజంతా కూడా మీరు ఈ మంత్రం జపం చేయండి. కానీ దేహాన్ని త్యాగం చేయాలి, దేహాన్ని నాశనం చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన నుంచి పూర్తిగా బయటకు రండి. మీకంటూ ఒక గొప్ప ప్రపంచం స్వాగతం పలుకుతూ ఉంటుంది. మీ లోపల సమస్య వచ్చింది, బాధ వచ్చింది, భరింపరాని బాధ వచ్చింది, దానికి కాలమే మీ గురువే, మీ మంత్రదేవతే మీకు మహోన్నతమైనటువంటి సువర్ణాక్షరాలతో లిఖింప చేసుకునే స్వర్ణ కాలానికి స్వాగతం పలుకుతారు. ఆ యొక్క దివ్యమైనటువంటి మహామంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష. నా ప్రాణాలను కాపాడినటువంటి మంత్రమే కాకుండా ఈ లోకంలో ఎంతమంది ఆత్మబంధువుల యొక్క ప్రేమాభిమానాలను కలిగేటటువంటి శక్తి మంత్రం కూడా ఇదే.